మాజీ శాసనసభ్యుడు ప్రజల చేత ఓటమి పాలైన ఇంకా ఈ రోజుటికి కూడా తాను ఏం తప్పు చేసినా ఎందుకు ఓడిపోయినా కారణం ఏంది తన అబద్ధాలు ఏంది తన మోసాలేంది తన అసాంఘిక కార్యక్రమాలు ఏంది తను దేనికి బిగ్ బాస్గా పనిచేసినాడు ఐదేళ్ళు తను చేసిన దౌర్జన్యాలు ఏంది తాను చేయించిన అవినీతి పనులేంది ఇవన్నిటిని సమీక్షించుకోకుండా కేవలం పొద్దుటూరు ప్రజలకు నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నా రాచమల్లు శివప్రస్థారెడ్డి అనే వ్యక్తి ఎగ్జిబిషన్ డబ్బులు అని చెప్పేసి ఎందుకు వేసి షో చేస్తున్నాడంటే పోయిన నెల రోజుల నుండి డిఏడబ్ల్యూ కాలేజ్ ఇష్యూ తర్వాత మహర్షి విద్యాసంస్థలకు సంబంధించిన ఇష్యూ ఎక్కడ పది మంది గుడే టీ బంకులు కానీ రెస్టారెంట్లు కానీ ఎక్కడ పోయినా కూడా డిఏడడబ్ల్యూ కాలేజీ మహర్షి స్కూల్కు సంబంధించిన విద్యా సంస్థలకు సంబంధించిన భూములు రాచమల్లి శివప్రసాద్ రెడ్డి గారు ఆయన అన్న వీళ్ళందరి ప్రోద్బలంతో ఎవరైతే ఈరోజు రాచమల్లి ప్రసాద్ రెడ్డి గారు విమర్శిస్తున్నారో వాళ్ళతోనే చీకటి ఒప్పందాలు కుదుర్చుకొని డబ్బులు తీసుకొని చేతులు ఎత్తేసి మహర్షి స్కూల్ మీద పిల్లేస్తానని బహిరంగంగా చెప్పి మహర్షి స్కూల్ మీద పిల్లు వేయకపోగా ఆ టాపిక్ను డైవర్ట్ చేసి ప్రజలలో డైవర్షన్ పాలిటిక్స్ రాచమల్లు ప్రసాద్ రెడ్డి చేసే తెలివిలేని నీచమైన చర్య ఏంటంటే అడిగిన దాన్లకు జవాబు చెప్పకుండా డైవర్షన్ చేసే చేసేదానికోసం టెంట్ వేసినాడు ఇప్పుడు రైట్ ఇప్పుడు మాడదాం రాజమండ్రి ప్రసాద్ రెడ్డి గారు తొంభై లక్షలు బకాయి ఉంది మాడం సుధాకర్ రెడ్డి అంటున్నావు కదా వేరే అతని పేరుతో వేసినాడు దాని ఓనర్ మాడం సుధాకర్ రెడ్డి అంటున్నావు కదా ఎస్ మాడ్యం సుధాకర్ రెడ్డి మా తెలుగుదేశం పార్టీ వాడే మావాడే మా పార్టీకి సంబంధించిన ఎన్నో ఏళ్ళ నుంచి పార్టీ కోసం పనిచేసిన వ్యక్తే పార్టీ కోసం డబ్బులు పోగొట్టుకునే వ్యక్తే రైటు నువ్వు చెప్పింది డబ్బు కట్టాలా కడతాడు నష్టం వచ్చింది వారానికో పది రోజులకు ఈ రోజులకో కర్తా అంటున్నాడు ఇప్పుడు ఇక్కడ ప్రజలు ఈ పాయింట్ లాజిక్ లేకుండా తెలివి లేకుండా మాట రాచిమల్ కూడా తినాలా రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు అధికార పార్టీ ఎమ్మెల్యే ఉన్నావు కదా రెండు వేల పంతొమ్మిది నుంచి నిన్న నేను అధికారం దిగిపోయేంత వరకు బాకీ ఉన్న డబ్బులు నేను ఈరోజు కడతా అంటున్నావు అంటే నువ్వేమో ఐదేళ్ళు లెక్క కట్టకుండా ఎమ్మెల్యేగా ఉండి నువ్వా ధర్నా చేసేది మా మేడం సుధాకర్ రెడ్డి ఎన్ని రోజులు ఎగ్జిబిషన్ అయిపోయి మహా ఇంటే ఒక నెల ఇంటుంది నెల రోజులకే లెక్క కట్టాలా అతను కడతా అంటా కూడా కట్టాలి ఇమీడియట్గా ఐదేళ్ళు ఎందుకు కట్టలేయా నువ్వు పెద్ద మనిషి దీనికి ఆన్సర్ చెప్పు ఈరోజు ఏమంటాండవు నేను లెక్క కడతా అంటాండవు నీకు చెప్తాడా లెక్క కట్టేది కాదు వడ్డీ చేసి కట్టాలను ఆ రోజు చేసిన తప్పు ఈరోజు నువ్వు ఒప్పుకో నువ్వు ఇప్పుడు ఎందుకు గట్టిలే రాజకీయ ప్రయోజనం కోసం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మాణ్యం సుధాకర్ రెడ్డి కట్టలేని అల్లరి చేసే నువ్వు నీ నడ్డీపు చూసుకో ఇంకొక లాజిక్ పాయింట్ నెంబర్ టూ నువ్వు మాట్లాడుతున్నావు బలరాం రెడ్డి అనే వ్యక్తి ఎగ్జిబిషను ఫ్రీగా ఇచ్చినాడు కాబట్టి జిఎస్టీ కరణ ఎక్కడ చదువుకునేవు నువ్వు నేనే ప్రెస్ మీట్లో నేను చదువుకునే అంటాడు అవే నీకు చదువు చెప్పిన గురువులు బాధపడతా ఏడుస్తాను అంటారు తాటోనికి మేము చదువు చెప్పినామా గతంలో ఏం ఆయన మాకని జిఎస్టి గురించి మాట్లాడుతాడా మున్సిపాలిటీకి బలరాం రెడ్డి అనే వ్యక్తి టెండర్ వేస్తే బాగా ఇను రాజమండ్రి ప్రసాద్ రెడ్డి బలరామిరెడ్డి ఫ్రీ ఇస్తాడో రూపాయికి అమ్ముకుంటాడో యాభై రూపాయలకు అమ్ముకుంటాడో గజిట్లో నిర్ణయించేది రేటు ఉంటుంది ఆ రేటు అమ్మినా అమ్మకపోయినా జిఎస్టి డబ్బు కట్టాలా ఎందుకు కట్టాలా అంటే టెండర్ వేసేటప్పుడు ఏ అమౌంట్కైతే కాంట్రాక్టర్ టెండర్ వేస్తాడో వసూలు చేసే అమౌంట్ గట్లే జీఎస్టీ తెలుసునా నీకు ఏదైతే మున్సిపాలిటీకి కాంట్రాక్టరు అమౌంట్ ఇంత అని చెప్పేసి అతను వేస్తాడో ఆ అమౌంట్కు జిఎస్టి కట్టాలా నువ్వు ఫ్రీ ఇచ్చినా అని చెప్పి ప్రజలను లాస్ట్ రెండేళ్ళ ఎలక్షన్ టైంలో నేను ఫ్రీ ఇస్తే నాకు ఓట్లు వస్తాయని నువ్వు ఒక జిమ్మిక్ చేసినావు ప్రజలు నమ్మలేదా నిన్ను నమ్మలేదు కాబట్టి నువ్వు మాజీ అయినావు నువ్వు బయట ఎంట్రన్స్ టికెట్ ఫ్రీ పెట్టి నూరు రూపాయలుండే జైన్టీవీలు నూట యాభై పెట్టి జేంటి వీలు అమ్మినావు మున్సిపాలిటీ యాక్ట్లో మున్సిపాలిటీ గజ ప్రకారం మున్సిపాలిటీకి ఏం కావాలంటే ఎవడైతే కాంట్రాక్టర్ ఎంత డబ్బుకు పాడతాడో ఆ డబ్బుకు జిఎస్టీ కట్టాలా అది కట్టకుండా ఇంత తమాషాగా మళ్ళీ నేను చదువుకునే నువ్వు ఎవరైనా చదువుకునే చెప్పాకు నువ్వు చదువుకునే కాలేజీకి నువ్వు చదువుకునే స్కూల్కు చెడపేరు సదే మళ్ళీ ఎవరు పిల్లలను నువ్వు చదివిన స్కూల్లో నువ్వు చదివిన కాలేజీలో ఎవరైనా జరిపేయాలంటే తల్లి ఆలోచన చేస్తారు వరేమైనా ఇట్ట ఇట్ట కాలేజీలో చదువుకుంటే మనవాడు గబ్బు పట్టిపోతాడే అని ఏందో జిఎస్టీ అంట ఆయన ఫ్రీ ఇచ్చాయంట అంట కట్టాడంట చిన్న లాజిక్ చెప్తాయిను నీకేదో కారు ఉంది కదా కియా కారు నీ దగ్గర ఫార్చునర్లో ఇన్నోవాలో కార్లు ఉన్నాయి కదా నువ్వు షోరూమ్కు పో షోరూమ్కి పోయి కారు కొను ఈ కారు నేను ప్రవీణ్ రెడ్డికి ఉచితంగా ఇస్తాడా అని చెప్తే వాడు జీస్ తీసుకోడా నాకు ఈ ఉచితంగా కారు నువ్వు కా కార్ షోరూమ్కి పో రచన ప్రసాద్ రెడ్డి గారు పోయి కారు కొను నేను దీన్ని ప్రవీణ్ రెడ్డికి ఉచితంగా ఇస్తాను కాబట్టి నేను జిఎస్టీ ఎవరగొడతాను వాళ్ళు దేంతో అవుతారు చూడు మళ్ళా ఏం మాట్లాడతావు నీకేమన్నా అర్థం పడతా ముందే నీ ఇష్టానుసారం మాట్లాడతావు ప్రొద్దుటూరు ప్రజలని కేవలం డిఏడబ్ల్యూ కాలేజీ మహర్షి స్కూల్లో తను రిట్టేస్తానని వంగళ నారాయణ రెడ్డి అనే వ్యక్తితో రిట్ వేసే ముందు రోజు నైట్ ఇంతో చర్చలు జరిపి మాట్లాడి లెక్క తీసుకున్నాడు కాబట్టే ఈ రోజుటికి మున్సిపల్ హై మన మహర్షి స్కూల్ మీద రిట్ వేయకుండా గమ్ము ఉన్నాడు రెండో పాయింట్ నేను డిఏడబ్ల్యూ కాలేజీ అక్రమమా సక్రమమా ఇది చెప్పు అంటే ఈ రెండు ఇష్యూస్ను డైవర్ట్ చేయడానికి మున్సిపాలిటీ కాడు చేసినాడు రైట్ డబ్బు కట్టాలా మేడమ్స్ దాకా రిటర్న్ లెక్క కట్టనాడు మొత్తం క్లియర్ కూడా చేస్తాడు తొందరలో ఇప్పుడు ఒక పాయింట్ కోసం ఎస్ఎస్ మాల్ రాచన ప్రసాద్ రెడ్డి బాగా అయినో వాల్యూమ్ పెంచుకో ఫోన్ ఫోన్లో వింటావో టీవీలో వింటావో వాల్యూమ్ పెంచిన ఎస్ఎస్ మాలుకు నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పర్మిషన్లు కమిషనర్ రాధాతో ఇప్పించి కోటి రూపాయలు డబ్బు తీసుకొని ఎస్ఎస్ మాల్ ఈ రోజుటికి ఎస్ఎస్ మాలు డీవియేషన్ ఫీజు మున్సిపాలిటీకి ఐదున్నర కోటి బాకీంది తొంభై లక్షలకు చించుకుంటానావే టెంటేసి అది ఏసి అందరికీ ఫోన్లు చేసి దీక్షకు రాండి దీక్షకురాండి అని అని పిలుస్తాడావే ఏం ఎస్ఎస్ మాల్ ఎందుకు పెట్లే ఎస్ఎస్ మాల్ ఇప్పుడు చెప్తానా నీకు నువ్వు ఎస్ఎస్ మాల్ నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు జరిగింది కాబట్టి నీకే చెప్తాడా టెంట్ ఎత్తినావా ఈ లెక్క కట్టినాక నీకుంది ఎస్ఎస్ మాల్ లెక్క కూడా కట్టాలని నువ్వు చేయాలా ధర్నా అప్పుడు లెక్క ఎత్తినావా ఎత్తలేదా ప్రజలు ఆలోచన చేయండి అట్ట కాకుండా నువ్వు ఎస్ఎస్ మాలు లెక్క అడగకుండా టింటి ఎత్తినావు అనుకో కోటి రూపాయలను లెక్క తీసుకునేది కరెక్ట్ పెద్దలే నిన్న మాట్లాడతావు నిజాయితీవంతుడంట అవినీతి చేయలేదంట అక్రమాలు చేయలేదంట అసాంఘికాలు పాపం తినే తెల్దంట అసలు క్రికెట్ మ్యాచ్ల్లో ఏం మ్యాచ్ ఉందో కూడా తెల్దంట ఎప్పకు బయట చెప్తాడు నాకు క్రికెట్లో మ్యాచ్లు ఏంటో కూడా తెల్దంట ఏంది మాటలు రెండో పాయింట్ అవినీతి అంటుండవు కదా ఇంకా స్ట్రైట్గా అడుగుతానా పొద్దురు ప్రజలు ఒకటి గమనించాలా ఇంకా మాట్లాడు ఈ టాపిక్లు ఇప్పుడు నేను అడిగినా కదండి పొద్దుటూరు ప్రజలు ఒకటి ఆలోచన చేయండి ఇప్పుడు రాజమౌళి ప్రసాద్రెడ్డి గారిని నేను ఏ ఇష్యూలు అయితే అడిగినానో ఈ రేపు నుంచి ఇంకా మాట్లాడు డిఏడబ్ల్యూ కాలేజీకి సంబంధించి డెబ్భై లక్షల రూపాయలు నీకు ఇచ్చినాం అని డిఏడబ్ల్యూ కాలేజీ భాగస్థులైనటువంటి వాళ్ళు ప్రకటన చేసినారు ఏనాడైనా ప్రశ్న ముందుకు వచ్చి నువ్వు చేస్తావు కదా ప్రమాణం శివపార్వతుల సాక్షిగా మన మా అమ్మ సాక్షిగా మా తల్లిదండ్రుల సాక్షిగా చౌడమ్మ తల్లి సాక్షిగా నాకు డబ్బీ లేని ఎందుకు మాట్లాడలేను డెబ్బై లక్షలు నీకు ఇచ్చినామని భాగస్థుడు చెప్పా రెండున్నర కోటి మొత్తం అందరితో తీసుకున్నావు మా భాగానికి మేము డెబ్బై లక్షలు నీకు ఇచ్చినామని చెప్పా డబ్బా లేచాలి నాకు ఈ లేదని చెప్పలేదంటే తీసుకున్నావా తీసుకోలేదా ఇదొక్కటి ఆన్సర్ చెప్పు తీసుకుంటే తీసుకున్నాయని చెప్పు తీసుకోలేదనుకో బెయి దేవుళ్ళ మీద ప్రమాణాలు నీకు అలవాటే కదా శివపార్వతుల సాక్షిగా లేకపోతే తల్లిదండ్రుల సాక్షిగా నేను డబ్బు తీసుకోలేదని చెప్పగలవా రాచమల్లు ఈజ్ ఇన్ పాలిటిక్స్ రాచమల్లు వాయిస్ ఫార్ సేల్ రాచమల్లు ఫార్ సేల్ అంటే రాచమల్లు గొంతే కాదు అమ్మకానికి ఉండేది పొద్దుటూరులో రాచమల్లు అనే వ్యక్తి కూడా అమ్మకానికి రెడీగా ఉన్నాడు కారణం ఏంటంటే ఒక చిన్న లాజిక్ ఇంకా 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 మా మనవాడు మా రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఇంకా ముసుకొని పండుకుంటాడు ఇంట్లో ఇంకా ఆన్సర్ చెప్పడు గత సంవత్సరంలో ఇప్పుడు ఈ మాడెం సుధాకర్ రెడ్డి అన్న డబ్బు కట్టలేని ఎందుకల్ల చేస్తాడంటే మాడెం సుధాకర్ రెడ్డి అన్న పది లక్షల లెక్క ఇవ్వలేదు కాబట్టి ఈ అల్లరి చేస్తున్నాడు పోయిన సంవత్సరం ఎగ్జిబిషన్ పాడిన వ్యక్తులు జిఎస్టి బకాయి ఉన్నారు కదా ఏనాడైనా ఈ పదకొండు పన్నెండు రోజుల నుంచి దీక్షలు చేస్తున్నాడు కదా ఏ రోజైనా ఈ ఈ సంవత్సరందే కట్టండి అంటున్నాడు తప్ప పోయిన సంవత్సరం లెక్క కట్టను అనడం లే కారణం ఏంటంటే పోయిన సంవత్సరం ఐదు లక్షలు పొట్లం నీకు ముట్టింది కాబట్టి పోయిన సంవత్సరం బకాయి అడగవు దీనికి ఒక్కదానికి ఆన్సర్ చెప్పు ప్రజలు ఒక్కటి గమనించండి తొంభై లక్షలు మేడం సుధాకర్ రెడ్డి కట్టలేని అడిగేటోడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక రెండు ఎగ్జిబిషన్లు జరిగితే రెండో ఎగ్జిబిషన్ లెక్క అడుగుతాడు తప్ప ఒకటో ఎగ్జిబిషన్ లెక్క అడగాడు కారణం ఏంటంటే ఒకటో ఎగ్జిబిషన్లో నీకు పొట్లం అందింది లెక్క తీసుకున్నావు కాబట్టి నువ్వు అవినీతి చేసినావు కాబట్టి ఈరోజు నువ్వు మాట్లాడవు నేను అవినీతి చేయలే నేను నిజాయితీ వంతుని అంటున్నావు కదా పెన్న వరద కాలువలో నువ్వు ఎమ్మెల్యే అయినాక కొల్లి శ్రీనివాస్ డిఎస్పి గారు ఊరంతా ఆ రోజు చందాలు వేయించి ప్రముఖులతో డబ్బులు తీసుకొని సీసీ కెమెరాలు పెడితే లారీ సినితో మాట్లాడుకొని ఇరవై మూడు లక్షల డబ్బు తీసుకొని కుందు పెన్న వరదకాలకు ఇసుక తొగినేది ఏదైతే డంప్ ఉన్నాదో కాగరేనిపల్లెకి సంబంధించిన టిప్పర్ ఓనర్తో టిప్పర్లు పెట్టి మొత్తం ఇసుకని తీసుకొచ్చి నైట్ కెమెరాలు ఆఫ్ చేసి ఇరవై మూడు లక్షలు లారీ అన్న ద్వారా డబ్బు తీసుకొని వరదరాజుల రెడ్డి సంబంధించిన ఆ రోజు ఏం చెప్పినావు పెద్ద ఆయన నా గురువు ఆయన ఎస్ఎస్ మాల్లో భాగం ఉందేమో నాకు నలభై లక్షలు కాదులే లారీ సీను నాకు ఇరవై మూడు లక్షలు ఇవ్వండి చాలని చెప్పి ఆ రోజు ఇరవై మూడు లక్షలు డబ్బు తీసుకొని మొత్తం ఎస్ఎస్ మాల్కు సంబంధించిన అక్కడ ఉన్నటువంటి టిప్పర్లు అన్నీ తీసుకొచ్చి ఇసుక తోలినావు వారం రోజులు కెమెరాలు బంద్ చేసి ఇసుకే తోలి ఇరవై మూడు లక్షలు లెక్క తీసుకునే నువ్వు నిజాయితీ వంతునివి నువ్వు ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ బాబు గారిని మాట్లాడతావా నువ్వు బీ కేర్ఫుల్ నీ అవినీతి మొత్తం మా దగ్గర చిట్కా ఉంది నీకు చెప్తానా ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో నీ హయాంలో ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తానా వరుకుటు ఓబుల్ రెడ్డి కౌన్సిలర్ పదహైదు లక్షలు లెక్క కట్టలే మున్సిపాలిటీకి ఏం కాడ కూర్చున్నావే చెప్పవు మళ్ళా అతనే వ్యక్తిని పక్కన కూర్చోబెట్టుకొని మళ్ళా మున్సిపాలిటీకి లెక్క కట్టలే కాబట్టి ఎగ్జిబిషన్ ఎలా చేస్తానంటావా మరి వరుకు టోబుల్ రెడ్డి లెక్క కట్టాల్సి కట్టిస్తున్నావా ఎస్ఎస్ మళ్ళీ ధర్నా చేస్తాడావా అంటే పొట్లం అందితే ధర్నాలు చేయవు పొట్లం అందకపోతే ధర్నాలు మాడన్ సుధాకర్ రెడ్డి అనే వ్యక్తి నీకు లెక్కీ లేదు కాబట్టి అల్లరి బయట బంకుల దగ్గర ఏమనుకుంటున్నారు తెలుసా మాడెం సుధాకర్ రెడ్డి ఐదో పదే లెక్క అల్లరే లేదు కదా ఆ లెక్క ఇయ్యకని అల్లరి చేస్తాను నిందంటా ఆరు అది ఒకసారి బయట బజార్లో పంపించి చెక్ చేసుకో ఎస్ఎస్ మాలవినీతి అడగవు డిఏడబ్ల్యూ కాలేజ్తో అడగవు మహర్షి స్కూల్ని మాట్లాడవు సరే ఇవన్నీ పక్కన పెడదాం మున్సిపాలిటీకి రావాల్సిన అన్ని బకాయిలు ఏమైనా అడగవే ఏమి ఇదొకటి అడుగుతావా ఇప్పుడు నేను కమిషనర్ గారికి విజ్ఞప్తి చేస్తాడా నేను ఆల్రెడీ ఆర్టీ యాక్ట్ పెట్టినా మొత్తం పొద్దుటూరు మున్సిపాలిటీకి పన్నుల రూపంలో కానీ ఇతరత్ర బకాయిలు ఏమున్నాయో ఆ బకాయిలు లిస్ట్ ఇమని అడిగినా నేను ఇవాళ విజ్ఞప్తి చేస్తాను పొద్దుటూరు ప్రజలకు బకాయిలు ఉన్న వాళ్ళకి విజ్ఞప్తి చేస్తాను మీరు అందరూ డబ్బు కట్టండి ఈ డబ్బు కడితే ఇప్పుడు ప్రభుత్వంలో నిధులు తక్కువ ఉన్నాయి కాబట్టి మన మున్సిపాలిటీలో ఉండే మన డబ్బుతో మనమే మున్సిపల్ మార్కెట్ను శివాలయం సర్కిల్ ఏదైతే మార్కెట్ ఉందో ఈ డబ్బులతో మార్కెట్ను మనం పూర్తి చేసుకోవచ్చు దీనికి మాట్లాడవు నీ రాజకీయ లాభం కోసం స్వలాభాల కోసం నీ యొక్క ఆదాయాల కోసం వందల వేల కోట్లు సంపాదించినవు ఇంకా డబ్బు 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 ఎన్ని రోజులు నీ నీ వాయిస్ ఫార్ సేలే ఆర్ ఫార్ సేల్ ఒక్కటే ఒక చిన్నది అడుగుతాను ఫైనల్గా ఒక్కటి చెప్పు అన్ని బకాయిలు కట్టమని నువ్వు దీక్ష చేయి ఎస్ఎస్ మాల్ది కట్టమని చెయ్యి పోయిన సంవత్సరం పాడిన వ్యక్తి కట్టలేదని చెయ్యి నువ్వు బలరాం రెడ్డి పేరుతో ఉండేది ఉచితము కట్టా కూడా జిఎస్టీ కట్టాలా ఒడ్డి వేసి నువ్వు కట్టు ఇవన్నీ కట్టకుండా మాటికి తెలుగుదేశం వాళ్ళని బ్లేమ్ చేయడము కుటుంబ ప్రభుత్వాన్ని బ్లేమ్ చేయడము నీ పాపం గడుపుకుంటావు కుందు పెన్న వరద సంబంధించి ఇసుక నువ్వు డబ్బు తీసుకోలేదా ఎస్ఎస్ మాల్లో నువ్వు డబ్బు తీసుకోలేదా డిఏడబ్లు కాల్లో నువ్వు డబ్బు తీసుకోలేదా ఇంత చెప్తా పోతే నీ నీయు ఉన్నాయి కుమ్మక్కు రాజకీయాలు చీకటి ఒప్పందాలు డబ్బులు తీసుకొని అమ్ముడుపోయి పొట్లాలకు అమ్ముడుపోయి వాయిస్ను లాస్ట్కు నువ్వు ఇట్లా దిగజారిపోతా అంటే ప్రొద్దుటూరు ప్రజలు ఏమనుకుంటారో తెలుసా డబ్బులు పడితే రాచమ్మలు సైలెంట్గా ఉంటాడు డబ్బులు పడకపోతే రాచమ్మలు అల్లరి చేస్తాడు లాస్ట్కు నువ్వు ఆ స్టేజ్కి వచ్చినావు ఫైనల్గా విజ్ఞప్తి చేస్తాడా ప్రజలకు రాచమల్లు ప్రసాద్ డైవర్ట డైవర్షన్ పాలిటిక్స్ అర్థం చేసుకోండి ఇంకొకటి రాజమల్లు ప్రసాద్ రెడ్డి చుట్టూరు నాయకులు కూడా అన్నా మీకు విజ్ఞప్తి చేస్తాడా అతన్ని నమ్ముకుంటే అతను మీ గొంతుకు వస్తాడు డిఏడడబ్ల్యూ కాలేజీకి సంబంధించిన అన్ని పేపర్స్ కోసం తీస్తాడా నీ అవినీతిని నెక్స్ట్ ప్రెస్ మీట్లో నువ్వు డిఏడడబ్ల్యూ కాలేజ్ అవినీతిని బయట పెడతా డిఏడడబ్ల్యూ కాలేజీలో నీకు ఎట్లా డబ్బులు వచ్చినాయి ఎవరి పేర్లతో రిజిస్టర్ చేయించుకున్నావు ఎవరి పేర్లతో అమ్మినావు అన్నీ బయటకు తీస్తాం అన్నాం ప్రసాద్ రెడ్డి గారు ఇంకొకటి మాటికి నా అవినీతిని నిరూపించలే నా అవినీతిని నిరూపించలే అంటాండవే ఎవరైతే నీకు మీడియేటర్లుగా ఉన్నారో ఆ మీడియేటర్గా ఉండే వ్యక్తులు తెలుగుదేశం పార్టీలో నీకుండే రహస్య మిత్రులు ఉన్నారు కాబట్టి వాళ్ళు అవి ప్రూవ్ చేయరు కాబట్టి ఇతర రొమ్ములు ఇచ్చి నా అవినీతిని ప్రూవ్ చేయంటావు ఛాలెంజ్ నీ అవినీతిని నేను ప్రూవ్ చేస్తా అన్ని ఆధారాలు గతంలో నువ్వు చేసినట్టు అన్నీ కూడా తొందరలో సేకరించి కంప్లైంట్ ఇస్తా ముఖ్యమంత్రి గారికి పేపర్తో ప్రజలకు వివరిస్తా రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారికి దీక్ష చేసే నైతిక హక్కే లేదు డబ్బుల కోసం గొంతును డబ్బుల కోసం అమ్ముడుపోయే వ్యక్తి ధర్నా చేయడం కరెక్ట్ కాదు ప్రొద్దుటూరు ప్రజలు గమనించండి డైవర్షన్ పాలిటిక్స్ చీకటి ఒప్పందాలు తన రహస్య మిత్రులతో కలిసి పనిచేసే ఒప్పందంలో భాగంగా చుట్టుపక్కల నాయకుల గొంతులు కోస్తాడు జాగ్రత్త పడి మీ హుషార్లో మీరు ఉండాలని విజ్ఞప్తి చేస్తా చంద్రబాబు నాయుడు గారిని కూటమి ప్రభుత్వాన్ని నువ్వు ఎంత విమర్శించినా నువ్వు నెత్తినోరు కొట్టుకొని చెప్పినా పొద్దుటూరు ప్రజలు ఐదేళ్ళ నీ అరాచకాన్ని నీ రౌడీజాన్ని నీ దౌర్జన్యాన్ని నీ యొక్క చేతగాని తనాన్ని అన్నింటినీ ప్రజలు చూసినారు నీకు శాశ్వతంగా రాజకీయ సమాధి కట్టినారు రాచమండ్రి ప్రసాద్ రెడ్డి గారు ఇంకొకటి ప్రొద్దులు ప్రజలు బాగా గమనించాల ఆయన కొందరు ప్రెస్ మీట్లు పెట్టి నువ్వు అవినీతి పరినో లేకుంటే ఇట్లానో మా తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాట్లాడితే ధనాన్ని వచ్చి ప్రెస్ మీట్ పెట్టి కేకలేసి నువ్వు అది చేసినావు నువ్వు ఇది చేసినావు వాళ్ళు అది చేసి ఇది చేసినావు అని చెప్తా అన్నాడు అయితే బాగానే ఉంది ఇప్పుడు నేను అడిగినా కదా ఆన్సర్ చెప్పవే చేత కాదా నీకు మాటలు లేవా మాట్లాడలేవా అమ్ముడు పోయినావు కాబట్టి మాట్లాడలేవు నేను మాట్లాడే నిజాలు కాబట్టి చెప్పలేవు ప్రొద్దుటూరు ప్రజలకు విజ్ఞప్తి చేస్తానా రాజమల్లు ప్రసాద్ అనే వ్యక్తి కేవలం డైవర్షన్ కోసం ఇది చేస్తానాడు ఎగ్జిబిషన్ది పోయిన సంవత్సరం దాంట్లో అతనికి డబ్బు పడింది కాబట్టి మాట్లాడడంలే గత ఐదేళ్ళు అతను లెక్క తీసుకొని ఇష్టానుసారం అభివృద్ధి చేసిన మాట్లాడడంలే కేవలం ఇది ఒకటి మాట్లాడితే మాడం సుధాకర్ రెడ్డి ఒకరోజు దీక్షని బెదిరించే ఐదు లక్షలు పది లక్షలు లెక్కించాడని చూసినాడు లెక్క ఇవ్వకపోయేసరికి కేకలేస్తున్నాడు మళ్ళా చెప్తానా నువ్వు ఏదైతే కొందరు నీ దగ్గర ఉండే వాళ్ళని ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోకి పంపించి మిత్రులతో నువ్వు సేఫ్ సైడ్ గేమ్ ఆడుతున్నావో తొందరలో దానికి ది దించబోతాడా ముఖ్యమంత్రి గారికి లోకేష్ బాబు గారికి ఆధారాలు దొరికినాయి పోయి ఇస్తాడా నీ మీద నువ్వు చేసిన అవినీతిని నువ్వు చేసిన దాంట్లకు తొందరలో ఏం జరుగుతుందో నువ్వే సుజ్జులే